Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పనుందండి. సో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు, కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, దివ్యాంగ పెన్షన్లకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో తర్వాత మీకు ఫిబ్రవరి నెల పెన్షన్ ఏ విధంగా తీసుకోవాలి అని కూడా చెప్తాను. ఫిబ్రవరి నెల పెన్షన్ తీసుకోవాలంటే అంత ఈజీ అయితే కాదండి. ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్ ఏ తేదీలో ఇస్తున్నారు అనేది కూడా చెప్తాను, ఏ విధంగా తీసుకోవాలని కూడా చెప్తానండి. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి పలు కీలక అంశాలను అయితే ప్రజెంట్ అయితే లేవనెత్తిందండి. మనకి రాష్ట్రంలో ఫేక్ పెన్షన్లు అయితే గుర్తించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంటుందండి. దాదాపు 8 లక్షల పెన్షన్లు అయితే ఇక్కడైతే రౌండ్ చుట్టారండి. ఈ యొక్క పెన్షన్లు అన్నింటినీ కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో సామాన్య భద్రత Pensions కొన్ని ఉంటే దివ్యాంగ Pensions కూడా ఇందులో ఉన్నాయండి. ప్రధానంగా 6,000 పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారికి సంబంధించి ఇక్కడైతే రౌండ్ చుట్టడం అయితే జరిగిందండి. ఆ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. అంటే దివ్యాంగ సర్టిఫికేట్ అనేది ప్రజెంట్ వెరిఫై చేస్తారండి. వెరిఫై చేసి వారికి టెస్టులు కూడా చేయించడం అయితే జరుగుతుంది. సో వారు కరెక్ట్గా దివ్యాంగ సర్టిఫికేట్కి అర్హులా కాదా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. దీంతోపాటే సామాన్య భద్రత పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కూడా సంబంధించి ఆధార్ కార్డు అనేది చూస్తారండి. ఒకవేళ కనుక ఆధార్ కార్డులో యాక్యురేట్గా డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా లేకపోతే కనుక అలాంటి టైంలో కూడా వీరిని ఏంటంటే ఇనెలిజిబుల్లో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు సామాన్య భద్రత పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది 50 సంవత్సరాలకైతే తీసుకొచ్చిందండి. ఇప్పుడు కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే చాలండి. వారందరూ కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోండి, కొత్త పెన్షన్ అయితే పొందొచ్చండి. ఇక వీరు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి వీరి దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలంటే వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే వారికి సంబంధించి రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే కనుక సంక్షేమ పథకాలు అదేవిధంగా పెన్షన్ కూడా త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ కార్డు కూడా మీరు జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరు తీసుకునేది రెడీగా పెట్టుకోండి. మీరు ఇదివరకు ఎప్పుడు కూడా పెన్షన్కి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీకు అన్ని ఎలిజిబిలిటీలు ఉంటే కనుక మీకైతే పెన్షన్ అయితే వస్తుందండి అప్లై చేసుకుంటే. అంటే ఏంటంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 lakhs లోపు అయితే ఉండాలండి. సిటీలో కానీ లేకపోతే విలేజెస్లో కానీ 3 lakhs లోపు ఉండేటట్టు చూసుకోండి. అంటే విలేజెస్లో చూసుకుంటే కనుక ఇంకా తక్కువ అయితే పెడతారండి. 2,50,000 కింద అయితే నిర్ణయించడం అయితే జరిగింది.
కాబట్టి మీరు కంపల్సరీ రూల్స్ అయితే పాటించాలి. ఇక మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ అనేది మీరైతే యూజ్ చేస్తూ ఉండకూడదు, అంటే కార్ అండి. అదేవిధంగా మీరు డైలీ ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండేటట్లయితే చూసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే చూస్తుందండి. యావరేజ్ చూసినప్పుడు మీకు కనుక 300 యూనిట్లు దాటేసి ఎక్కువ యావరేజ్ వచ్చిందంటే కనుక అలాంటి టైంలో సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆపేసే అవకాశం అయితే ఉందండి. ఇక దివ్యాంగ పెన్షను, అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఫిబ్రవరి నెలలో అయితే స్టార్ట్ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఫిబ్రవరి నెలలో కనుక మీ దగ్గర ఆల్రెడీ దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక ఆ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేసి పెన్షన్ అయితే పొందొచ్చండి. ఒకవేళ కనుక దివ్యాంగ సర్టిఫికేట్ మీ దగ్గర లేదు అంటే కనుక మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. మీ దివ్యాంగ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ ఇష్యూ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే ప్రజెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. అందుకని అవి అయితే స్టాప్ చేసింది. త్వరలోనే ఆ ప్రాసెస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేయబోతుందండి. ఇక పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఫిబ్రవరి నెలకు సంబంధించి ఫిబ్రవరి నెల దాకా కూడా ఆగాల్సి అయితే ఉంటుందండి. ఇక ఫిబ్రవరిలో పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారంటే సో 1వ తేదీనే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. చాలా వరకు శనివారం 1న పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక ఆ రోజు ఎవరైతే తీసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఆదివారం ఆఫ్ చేసేసి మళ్ళీ సో దాని తర్వాత ఏంటంటే సోమవారం పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ముందు రోజు కనుక మనకి సెలవు వచ్చినా, లేదంటే 1వ తారీఖున సెలవు వచ్చినా, లేదంటే కనుక ఇంకా మనకి 1ని కానీ 2ని కానీ సెలవులు ఎలా వచ్చినట్లయితే కనుక ఆ తర్వాత రోజు కానీ లేదంటే కనుక ఆ ముందు రోజు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఫ్లెక్సిబుల్గా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. పెన్షన్ తీసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు ఉంటే సరిపోద్దండి. మీరైతే ఈజీగా పెన్షన్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే పెన్షన్దారులకి అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.